రేపే చూడండి, మంచితనం మించిన రాదు మీ అభిమాన ట్యామ్ ఈవెంట్లో.
గారాల అంకిత, నయగారాల లాస్య, రాగాల రేవంత్, సరాగాల దామిని వీరందరి కలయికలో కన్నుల పండువగా జరగబోయే TAM దసరా దివాళీ 2016 సెలబ్రేషన్స్కి కదలి రండి. November 19 starting at 1:30 PM.
That I'm here with you guys in Maryland. Thank you, and lovely to be with you. Looking forward to an exciting show. Thank you.
Soda బుడ్డి విసిలేస్తే ఆంధ్ర సోడా బుడ్డి, అది వినబడుకుంటే అలజడి రేగి జారుతుంది మిడ్డి. చీమ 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 గారి చిరునామా ప్రేమ తెలుసుకోదు భామ. సో ఫుల్ సాంగ్స్ ఎల్లుండి పాడతాం. Thank you.
కనిపించావు మై మరచిపోయాను, అందాలతో నన్ను తూట్లు పొడి చేసావే. ఎన్నెన్ని నాళ్ళైనా నీ జాడ పొడలేక ఎందెందు వెతికాను, కాలమే వృధా ఆయనే. పరువాల వెన్నెల కనలేని ఆవేదన, ఈ పొద్దే నా తోడు వచ్చేయిలా, ఎల్లుండి ప్రోగ్రాంలో కలుద్దామలా.
మనోహరి. హాయ్ అండి, అందరికీ నమస్తే. This is రేవంత్ అండ్ చాలా చాలా హ్యాపీగా ఉంది ఈసారి దసరా అండ్ దీపావళి మీ అందరితో కలిసి సెలబ్రేట్ చేసుకోవడానికి. November 19 నేను మేరీల్యాండ్ వస్తున్నానండి. నేను
Telugu Association of Maryland TAM Dasara and Deepavali సంబరాల్లో November 19th మేరీల్యాండ్లో కలుద్దాం. Until then, keep smiling. Love you. Bye.
There is going to be so much of fun, music and entertainment. Are you coming? So
అలాగే నాతో పాటు చాలా మంది ఆర్టిస్టులు కూడా వస్తున్నారు. సో మీ అందరం కలిసి మంచి మంచి పర్ఫార్మెన్సెస్తో రెడీగా ఉన్నాం. ఇంకా మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు. ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చిన ట్యామ్ గ్రూప్ వారికి thank you, thank you so much.
He's a legend. He's a legend. He's a legend.